అది పొంగి పొరలుతున్న నది కాదు, జలపాతం కాదు, మహాసముద్రం కాదు, ఒక అపార్ట్మెంట్లోని బేస్మెంట్. ఆ బేస్మెంట్లో మునిగి ముగ్గురు ఐఏఎస్ ఆస్పిరెంట్స్ ప్రాణాలు కోల్పోయారు. అవును, బేస్మెంట్లో మునిగి చనిపోయారు. బేస్మెంట్లో వర్షపు నీరు వరదలా వచ్చి పది నిమిషాల్లో మొత్తం బేస్మెంట్ని ముంచెత్తింది. అందులో ఉన్నటువంటి లైబ్రరీలో అమాయకంగా ప్రిపేర్ అవుతూ చదువుకుందామని, వర్షం ఉన్నా వెదర్ బాగాలేకపోయినా మెయిన్స్ ఎలాగైనా క్వాలిఫై అయ్యి ఐఏఎస్లు అవ్వాలనే దృఢ సంకల్పంతో ఉన్న విద్యార్థులు కాబట్టి వాతావరణాన్ని కూడా గమనించుకోలేదు. రూమ్లో కూర్చొని టీ తాగుతూ ఎంజాయ్ చేయలేదు. అప్పుడు కూడా ఎంతో కొంత విజ్ఞానాన్ని పెంచుకుందామని బేస్మెంట్లో ఆ మేనేజ్మెంట్ ఏర్పాటు చేసిన లైబ్రరీలోకి వెళ్ళి చదువుకున్నారు. అది వాళ్ళు చేసిన పాపం. అందుకే వాళ్ళు ప్రాణాలు కోల్పోయారు. కోల్పోయిన ఈ ప్రాణాలకి ఎవరు బాధ్యత? ఈ ప్రశ్న ఎప్పుడు మనం అడిగేదే. దీనికి ఎప్పటికీ సమాధానం రాదు, మనందరికీ తెలుసు. అయినా అడగాలి కాబట్టి అందరూ గొంతులు చించుకుని అడుగుతున్నారు. రేపో మాపో ఐఏఎస్లై సిస్టమ్నే మార్చేద్దాం అనుకున్నారు, కానీ అదే సిస్టమ్ వైఫల్యం వల్ల బలైపోయారు. ఈ పిల్లల పిచ్చిని, ఈ పిల్లల లక్ష్యాన్ని, ఈ పిల్లల ఐఏఎస్ కావాలన్న కలని క్యాష్ చేసుకుంటున్నాయి ఈ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్స్ మాఫియా. లక్షల రూపాయలు కట్టి వాళ్ళ ఇన్స్టిట్యూట్లో చదవడానికి వచ్చిన పిల్లల ప్రాణాల పట్ల, భద్రత పట్ల బాధ్యత లేకుండా ఒక బేస్మెంట్లో అనుమతులకు వ్యతిరేకంగా లైబ్రరీని నిర్వహిస్తూ ఉంటే, గత ఏడాది కూడా వర్షాలకి లైబ్రరీ ఆ బేస్మెంట్ నీట మునిగిపోయినా సరే ఈసారి వర్షాలకి జాగ్రత్త వహించకుండా దాన్ని అలాగే నడుపుతూ ఉన్న యాజమాన్యం నిర్లక్ష్యం, అక్కడ అనుమతి లేకుండా లైబ్రరీ నిర్వహిస్తుంటే చూస్తూ ఊరుకున్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వెరసి అమాయకంగా అన్యం పుణ్యం ఎరిగని, ఏ తప్పు చేయని, ఏ పాపం చేయని ఐఏఎస్లై వాళ్ళ వాళ్ళ ఊళ్ళకి చేరతారు, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో ఐఏఎస్లుగా నిలిచారని వాళ్ళ కుటుంబాల పేరు నిలబెడతారు, రేపో మాపో ఇంటికి సగర్వంగా తిరిగి వస్తారు అనుకున్న పిల్లలు శవాలుగా తిరిగి వెళ్ళారు, విగత జీవులుగా తిరిగి వెళ్ళారు. ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన పిల్లలు వీళ్ళు, అంటే మెయిన్స్కి దగ్గరలో ఉన్నారు. ఖచ్చితంగా మెయిన్స్ గెలిస్తే ఐపీఎస్లు ఐఏఎస్లు అయిపోతారు. సరైన ప్రమాణాలు లేకుండా, పాటించకుండా, క్లాస్ రూములు కూడా కంజెస్టెడ్గా, వెంటిలేషన్స్ లేకుండా, ఆ ఇన్స్టిట్యూట్లో బాల్కనీ లేకుండా నిర్వహిస్తున్నారని చెప్పి ఇప్పుడు ఒక్కొక్క విద్యార్థులు బయటకు వచ్చి చెప్తుంటే వందలాది లోపాలు బయటపడుతున్నాయి. ఆ ఏరియా మొత్తంలో కరోల్ బాగ్, ఓల్డ్ రాజేంద్ర నగర్ ఏరియాలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ అన్నిట్లో ఇంచుమించు లైబ్రరీలన్నీ మ్యాక్సిమం బేస్మెంట్లో నడుస్తున్నాయట. పైగా కొన్ని రోజుల క్రితం ఒక విద్యార్థి పటేల్ నగర్లో ఇదే ఐఏఎస్ ప్రిలిమ్స్ క్వాలిఫై, నాలుగు సార్లు ప్రిలిమ్స్ ట్రై చేసి చివరిసారి ఐదో సంవత్సరం క్వాలిఫై అయ్యాడు. ఇప్పుడు మెయిన్స్ రాయబోతున్నాడు. ఆ అబ్బాయి కరెంట్ షాక్కి గురై చనిపోయాడు. ఇదే వ్యవస్థ లోపం వల్ల.
కానీ మనం కళ్ళు తెరవలేదు. మరో ఐఏఎస్ ఇన్స్టిట్యూట్లో అగ్ని ప్రమాదం జరిగింది ఇటీవల, అయినా కూడా కళ్ళు తెరవలేదు. ఇదే లైబ్రరీకి నెలకి మూడు వేల రూపాయల సబ్స్క్రిప్షన్ కూడా వసూలు చేస్తున్నారట పిల్లలతో. ఎన్నో సదుపాయాలు లేకపోయినా, తిండి సరిగా లేకపోయినా, ఒక్కొక్కసారి ఫుడ్ పాయిజన్ అయిపోయి ఆరోగ్యం పాడైపోయినా బ్రెడ్డో పాలో తాగి సరిపెట్టుకుంటాం. కానీ ఇంటికి ఫోన్ చేసి అమ్మా ఇక్కడ ఆహారం బాగలేదు, మాకు ఫుడ్ పాయిజన్ అయింది అని కూడా ఇంటికి చెప్పము. ఎందుకంటే వాళ్ళు కంగారు పడతారు. ఈ కొన్ని రోజులు కష్టపడకపోతే ఎలా అని వాళ్ళకి వాళ్ళు సర్ది చెప్పుకుని అన్ని కష్టాలు అనుభవించి వాళ్ళు చదువు మీద ఫోకస్ చేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల నడుమ కూడా కళ్ళ ముందు కనిపిస్తున్న ప్రతి ఒక్కటి అక్కడ లోపాలు, నిర్లక్ష్యము, వ్యవస్థ లోపాలు వీళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ప్రాక్టికల్గా చూస్తారు వాళ్ళు. కానీ వాళ్ళ చేతిలో అధికారం లేదు. ఆ మూమెంట్లో వాళ్ళు ఏం చేయలేరు. వాళ్ళు ఆలోచించినా, కళ్ళ ముందు చూసినా చదువుకుంటున్న విద్యార్థులు కాబట్టి దాని మీద యాక్షన్స్ తీసుకోలేరు. వాళ్ళు ఐఏఎస్లు అయ్యే వరకు, ఐపీఎస్లు అయ్యే వరకు వాళ్ళు దాన్ని మార్చలేరు. అందుకనే వాళ్ళు ఐ ఐఏఎస్లు, ఐపీఎస్లు అయిన తర్వాత వ్యవస్థని మార్చాలి అనే ఉద్దేశంతో కళ్ళు మూసుకుని ఓర్పుగా చదువుకుంటున్నారు పిల్లలు. కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ కాకుండా కిల్లింగ్ ఇన్స్టిట్యూట్స్గా తయారయ్యాయి. వరుస సంఘటనలు జరుగుతున్నా కమర్షియల్గా ప్రవర్తిస్తూ కేవలం డబ్బులు సంపాదించుకోవడం మాత్రమే లక్ష్యంగా ఈ ఇన్స్టిట్యూట్స్ పనిచేస్తున్నాయి. ఒక్కొక్క క్లాస్కి ఐదు వందల మంది విద్యార్థుల్ని కుక్కేసి వెంటిలేషన్ లేకుండా క్లాసులు నడుపుతూ నాలుగు నుంచి ఐదు ఫ్లోర్లలో క్లాసులు నడిపేసుకుంటూ లైబ్రరీ పెడితే ఒక ఒక ఫ్లోర్ వేస్ట్ అయిపోతుందని బేస్మెంట్లో ఫ్లో లైబ్రరీలు నడుపుకుంటున్నారు. యూట్యూబుల్లో రీల్స్ ద్వారా పిల్లల్ని మోటివేట్ చేస్తారు, పిల్లలు ఆశ రేకెత్తిస్తారు. మీలో ప్రతి ఒక్కడు ఐఏఎస్ కాగలడు, మీలో ప్రతి ఒక్కడు ఐపీఎస్ కాగలడని వాళ్ళు క్లాసులు ఇస్తే అవి చూసి ఇన్స్పైర్ అయిపోయి వాళ్ళ సామర్థ్యం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కళ్ళు కలగంటున్నారు, ఐఏఎస్లు అయిపోతామేమో అని ఆశపడుతున్నారు. అక్కడ దాకా వెళ్ళి కోచింగులు తీసుకుంటున్నారు. వీళ్ళని మోటివేట్ చేయడానికి, ఇన్స్పైర్ చేయడానికి, తమ ఇన్స్టిట్యూట్ దాకా వచ్చి జాయిన్ అవ్వడానికి రకరకాల టెక్నిక్స్ ప్లే చేసే ఈ ఈ టీచర్లు ఈ ప్రమాదం జరిగితే ఒక్కళ్ళంటే ఒకళ్ళు వచ్చి విద్యార్థులు కలవలేదు, పరామర్శించలేదు, స్పందించలేదని విద్యార్థులు చెప్తున్నారు.
एक भी कोचिंग वाला आया? रात से यहाँ बैठे हम लोग, एक भी आया? एक भी आया भाई हो?
यहाँ तक डायरेक्टर भी नहीं आया इसके।
एक भी कोचिंग वाला आया? नहीं आया। मतलब तुम अकाउंटेबिलिटी पढ़ाते हो, ड्यूटीज पढ़ाते हो, जवाबदेही से भाग रहे हो खुद।
Policy making.
मक्कार है, इन सबको फांसी करो, एक लटका दोगे सारा प्रशासन और सारी कोचिंग माफिया समझ जाएगी क्या होती है युवाओं की शक्ति।
కానీ ఇది చూస్తూ కూడా పట్టించుకోనటువంటి వ్యవస్థని, అధికారులని ఏమనాలి? ఇప్పుడు పనిచేస్తున్నారు అందరూ. ఇప్పుడు చకచకా పనిచేసి ఏవైతే అనుమతులకు విరుద్ధంగా నిర్మించబడ్డాయో, ఏ ఇన్స్టిట్యూట్ ఎలా ఉందో అని చెప్పి అన్నిటి మీద దాడులు చేసి రైడ్ చేసి ఇప్పుడు అన్ని సీజ్ చేస్తున్నారు వరుసగా.
మరి ఇప్పుడు సీజ్ చేయడం వల్ల ఏంటి లాభం? పైగా ఇది మరింత నష్టం. ఇవన్నీ సీజ్ చేస్తే ఇప్పుడు అక్కడ చదువుతున్న పిల్లల పరిస్థితి ఏంటి? వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న హడావుడి అంతా ఒకవైపు, మీడియా హంగామా అంతా ఒకవైపు, పోలీసుల అధికారుల ఓవర్ యాక్షన్ అంతా ఒకవైపు, ఇది ప్రతి సంఘటన జరిగినప్పుడు జరిగేదే. మనం ఆలోచించాల్సిన కోణం మరొక వైపు, అది చాలా ముఖ్యమైన కోణం. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఎంతమంది అయితే ఢిల్లీ ఇన్స్టిట్యూట్స్లో పిల్లలు చదువుతున్నారో అన్ని వేల లక్షల మంది పిల్లల తల్లిదండ్రుల మానసిక పరిస్థితి, పానిక్ సిచ్యువేషన్, ఆందోళన, వాళ్ళ పిల్లలు ఎలా ఉన్నారో అని ప్రతి ఒక్క పేరెంట్ వాళ్ళ పిల్లల కోసం ఫోన్ల కోసం ట్రై చేయడం, ఎవరి ఫోన్ అయినా కలవకపోతే కంగారు పడ్డం, ఇవన్నీ మరోవైపు. ఇంతవరకు తల్లిదండ్రులు పిల్లలకి ఫోన్లు చేసి తిన్నారో లేదో తెలుసుకునేవాళ్ళు, బాగున్నారో లేదో అడిగి తెలుసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఫోన్ చేస్తే పిల్లాడు ఫోన్ ఎత్తుతాడో లేదో, బతికున్నాడో లేదో అనే కంగారుతో బతకాలి. ఇప్పటికీ కూడా చాలామంది పిల్లల ఆచూకీ తెలియదట. అక్కడున్న పిల్లలు చెప్తున్నారు, ఇక్కడ మృతదేహాలు మూడే బయటపడ్డాయి, కానీ వాస్తవానికి నంబర్ చాలా ఎక్కువ ఉంది, వీళ్ళు బయట చెప్పడం లేదు, మా కళ్ళతో మేము చూసాం, అంబులెన్స్ వస్తున్నాయి, శవాలు తీసుకెళ్తున్నారు, రెండు మూడు ట్రిప్పుల్లో తీసుకెళ్లారు, ఒక్కొక్కసారి నాలుగైదు శవాలు తీసుకెళ్లారు, ఇక్కడ లైట్లు ఆపేశారు, ఇంకా ఎక్కువే ఉన్నాయి అని చెప్తున్నారు. కానీ నంబర్ బయటపడడానికి అన్ని వేల మందిలో ఎవరొచ్చి కంప్లైంట్ ఇస్తారు, ఎవరు మిస్ అయ్యారో తెలీదు, ఎవరి ఫోన్ ఎందుకు కలవట్లేదో తెలీదు. తల్లిదండ్రులు ఇదంతా జరిగేటప్పటికీ అన్ని విషయాలు బయట వచ్చేటప్పటికి టైం పడుతుంది ఎవరు మిస్ అయ్యారో తెలియడానికి. ఇలాంటి పరిస్థితుల నడుమ ఆ ఇన్స్టిట్యూట్ మూత పడితే ఈ విద్యార్థులు ఎక్కడికి పోవాలి? ఈ పానిక్ సిచ్యువేషన్లో ఎంత ఒత్తిడి అవుతుంది? మెయిన్స్ ఎలా అటెంప్ట్ చేయగలుగుతారు? ఎలా రాయగలుగుతారు? కేవలం ఆ ఇన్స్టిట్యూటే కాదు, ఇప్పుడు అధికారులు ఓవర్ యాక్షన్ చేసి సీజ్ చేస్తున్న ఇన్స్టిట్యూట్ల సంగతి ఏంటి? ఆ పిల్లలు ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ భవిష్యత్ ఏంటి? వాళ్ళు కట్టిన ఫీజుల సంగతి ఏంటి? ఇంత వ్యయం పెట్టి అప్పో సప్పో చేసిన తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఇది మరొక కోణం. ఈ మొత్తంలో ఎప్పట్లాగే ఏ ఘటన జరిగినా మనం ముందు నిందించేది మనకి చేతనైంది మనకి కూడా, అంటే ఆ సంఘటనలో ఉన్న వాళ్ళకి, బాధితులకి మాత్రమే కాకుండా చూసే వీక్షకులుగా మనకి కూడా సిస్టమ్ని నిందించేస్తాం, యాజమాన్యాన్ని నిందించేస్తాం, కాసేపు తిట్టేస్తాం, బాధపడతాం, ఎంపతి చూపిస్తాం, సింపతి చూపిస్తాం, అయిపోతుంది. కానీ వాస్తవం ఏంటి? ఈ యాజమాన్యాల తప్పెంతుందో, అధికారుల తప్పెంతుందో, ప్రభుత్వం తప్పెంతుందో, ఈ సిస్టమ్ తప్పెంతుందో, అందులో మన తప్పు కూడా అంతే ఉంది. ప్రజలుగా, ఈ దేశ సిటిజన్స్గా మనం అడుగడుగునా ఏ చిన్న తప్పు కనిపించినా దాన్ని అకౌంటబిలిటీని వాళ్ళకి తెలియజేయలేకపోవడం. మన ఇంటి వీధిలో వర్షం వస్తే నీళ్ళు ఆగిపోతే దాని పక్క నుంచో దాటుకొనే వెళ్ళొచ్చేస్తాం తప్ప, దానికి కన్సర్న్ అధికారులకి దాని దృష్టికి తీసుకెళ్ళి ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యేదాకా ఇది మీ బాధ్యత, మీ అకౌంటబిలిటీ అని వాళ్ళకి తెలియజేసే బాధ్యత మనం తీసుకోం. తమ పిల్లల్ని పెద్ద పెద్ద చదువులు చదివించడానికి కోచింగ్ ఇన్స్టిట్యూట్లకి తీసుకెళ్ళి లక్షల రూపాయల ఫీజులు కడతారే కానీ ఆ సంస్థల యాజమాన్యం వాళ్ళ మెయింటెనెన్స్ ఎలా ఉంది, వాళ్ళు దాన్ని ఎలా నిర్వహిస్తున్నారు, సరైన జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా, అక్కడ క్యాంటీన్స్ ఎలాగున్నాయి, అక్కడ వెంటిలేషన్ ఎలా ఉంది, పిల్లలకి భద్రత ఉందా లేదా, ఎమర్జెన్సీ ఏర్పడితే పిల్లల ప్రమాదం నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు ఎలాంటి మెజర్స్ తీసుకున్నారు అనేటువంటిది కూడా పేరెంట్స్ పట్టించుకోవాలి, తప్పదు. ముందుగా మన ప్రాణాలకి మనమే బాధ్యులం. మన రక్షణ ముందు మనది, మన సేఫ్టీకి మనం కూడా ప్రయారిటీ ఇవ్వాలి, ఆ తర్వాతే మరొకరి బాధ్యత. ముందు మనం కూడా ఆలోచించాలి. ఈ పిల్లలు కూడా వాతావరణం బాగాలేనప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం కూడా అవసరం. మనం కూడా పౌరులుగా బయటికి వెళ్తున్నప్పుడు, రోడ్ల మీదకి వెళ్తున్నప్పుడు వర్షాల సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడ మ్యాన్హోల్స్ ఉంటాయి, ఎక్కడ ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది, విహారయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి అనేటువంటిది ముందుగా అందరి అన్నిటికంటే అందరికంటే ముందుగా మన ప్రాణం మన బాధ్యత, మన పిల్లల ప్రాణం మన బాధ్యత. వాళ్ళ రక్షణకు సంబంధించి మనం కూడా బాధ్యత వహించాలి, సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలి. ఒకవేళ యాజమాన్యాలు సరిగా పట్టించుకోకపోతే నిలదీయాలి, లక్షల ఫీజులు కడుతున్న పేరెంట్స్ నిలదీయాలి, లేదంటే వాళ్ళ మీద కేసులు వేయాలి. అప్పుడు వాళ్ళకి జవాబుదారితనం అర్థమవుతుంది. ఎవరికి వాళ్ళు మనకెందుకులే, సరేలే, మన దాకా సమస్య రాలేదు కదా, మన ఇంటికి రోజు వర్షం వచ్చినా వరదొచ్చినా మన పిల్లాన్ని తీసుకెళ్లే స్కూల్ బస్ వస్తుందా రావట్లేదా, స్కూల్ బస్ రావడానికి దారి ఉందా లేదా, అమ్మయ్య ఈరోజు స్కూల్ హాలిడే లేకుండా పిల్లోడు స్కూల్కి వెళ్ళాడా లేదా, చాలు, అంతవరకే. మన కారు ఇంట్లోంచి బయటకు వెళ్ళడానికి దారి ఉందా లేదా, లేదంటే మరో దారి నుంచి వెళ్ళిపోతాం. ఈ నాలుగు రోజులు వర్షానికి కష్టపడితే సరిపోతుంది, మళ్ళీ ఎలాగో ఎండలు వచ్చేస్తాయి. ఇంటి ముందు పైపులు పగిలిపోయి సీవేజ్ పైప్స్ నీళ్లు లీక్ అవుతుంటే చూసి దాని పక్క నుంచి వెళ్ళిపోతాం. అకౌంటబిలిటీని వాళ్ళకి తెలిసేలాగా మనం ఎవ్వరము ఏ బాధ్యత తీసుకోము. ఇది మనందరి బాధ్యత కాదు అని మనం అనుకుంటాం. కానీ ఒక సిస్టంలో లోపం జరిగింది, ఒక సిస్టమ్ ఇలా పనిచేస్తుంది అంటే సిస్టమ్ని అలా పని చేపిస్తున్నా, సిస్టమ్ అలా పనిచేస్తున్నా చూస్తూ కూర్చున్నా, వీక్షకులుగా ఉన్నా మనందరిది, మనలో ప్రతి ఒక్కరిది బాధ్యతే. మీరేం చేశారని మీరు అడగొచ్చు. మీడియా ముఖంగా ప్రశ్నించాం, ప్రశ్నించినంత మాత్రాన అయిపోయిందంటే ఖచ్చితంగా కాదు.
వాస్తవమే, మనం అందరం కూడా ఇలా ప్రశ్నించడం వల్ల, కేవలం దీన్ని రెండు మూడు రోజులు మాట్లాడుకోవడం వల్ల వ్యవస్థ మారుతుంది అనుకుంటే మారదు. ప్రజల ప్రాణం విలువైనది, ఏ ఒక్క ప్రాణం పోవడానికి ఎవ్వరూ కారణం కాకూడదు అనేటువంటిది ఈ సమాజంలో అడుగడుగునా అణు అణువున స్ప్రెడ్ చేయగలగాలి. అలాగా మన సిస్టమ్ తీసుకునే నిర్ణయాలన్నీ దానికి అనుగుణంగా ఉండాలి. ప్రజల ప్రాణం భద్రత ముఖ్యం ఈ దేశంలో అనేటువంటి ఒక మెసేజ్ కన్వే అవ్వాలి వ్యవస్థలో. అది అంతర్గతంగా ఉండాలి ప్రతి చోట, దాని చుట్టూనే వ్యవస్థ నడవాలి. ప్రజలకి కూడా వాళ్ళ సొంత బాధ్యతని, వాళ్ళ భద్రతని వాళ్ళకి తెలియజేయాలి. లేటెస్ట్గా హైదరాబాద్లో ఒక కుటుంబంలో గీజర్ యాక్సిడెంట్లు, గీజర్ ప్రమాదం జరిగి ముగ్గురు కుటుంబ సభ్యులు చనిపోయారు. తెలియదు పాపం వాళ్ళకి. ఇప్పుడు ఇది జరిగిన తర్వాత ఒక అవేర్నెస్ క్రియేట్ అయింది, గీజర్ని ఎలా వాడాలి అనేటువంటి దాని మీద ఒక ప్రచారం జరుగుతుంది. కానీ ప్రభుత్వ అధికారులు, ప్రజలు అంటే వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఉన్న వాళ్ళ నేతలైనా సరే, అక్కడ ఉన్నటువంటి రెస్పాన్సిబుల్ అధికారులైనా సరే, ఏ ఉపకరణాన్ని ఎలా వాడాలి, ఎలాంటి జాగ్రత్తలు ఇళ్లలో తీసుకోవాలి అనేటువంటి వాటి మీద ప్రజలకి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. దీని మీద ప్రత్యేకమైన ఎన్జిఓస్ కానీ ప్రభుత్వ సంస్థలు కానీ దీని మీద పనిచేయాలి. అదే విదేశాలకి మనకి తేడా. ఒక వ్యానో బస్సో ఢీకొని ఒక కుక్కకి యాక్సిడెంట్ జరిగేది ప్రాణాపాయ స్థితిలో ఉంటే కూడా అక్కడ హెలికాప్టర్ అంబులెన్సులు వచ్చి దాన్ని పిక్ చేసుకొని వెళ్తాయి. కానీ మనకి ఇక్కడ మనుషుల ప్రాణం అంటే కుక్క కన్నా హీనం. అది ఎప్పుడు ఎక్కడ ఎలా పోతుందో తెలియదు. పోయినా పర్వాలేదు, ఎవ్వరు ఆ ప్రాణాలకి విలువ ఇవ్వరు. రేపో మాపో మరో కొత్త అంశం వస్తుంది, అందులో పదో ఇరవయో ముప్పయో ఇంకో నంబర్. ప్రతిసారి చనిపోయే వాళ్ళది ఒక నంబర్గా మాత్రమే మిగిలిపోతుంది. ఫైనల్గా చనిపోయిన వాళ్ళకి నైతికంగా ఇదిగో మా ప్రభుత్వం వైఫల్యం వల్ల ఇది జరిగిందని కేజ్రీవాల్ ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆ ఎంసీడీ అధికారుల నుంచి కానీ ఎవరన్నా ముందుకొచ్చి తప్పు జరిగింది, మమ్మల్ని క్షమించండి, మా వల్ల మీ పిల్లల ప్రాణాలు పోయాయి, మేము ఇంకొంచెం బాధ్యతగా వ్యవహరించి ఉండవలసింది, ఇక నుంచి ఇలాంటి తప్పు జరగదు అని ఒక్క నేత నుంచి నోటి నుంచైనా వినపడిందా? గొంతు చించుకుని అరిచేటువంటి ప్రతిపక్ష నేతలు రాహుల్ గాంధీతో సహా దీనిపై ఎలాంటి స్పందన ఇచ్చారు? అంటే రాజకీయంగా మాత్రమే అంశాలను చూస్తారా? మీకు రాజకీయంగా ఉపయోగపడే అంశం అయితే, ప్రతిపక్షాలకు సంబంధించిన అంశం అయితే గళమెత్తి అరిచేవాళ్ళు ఇప్పుడు రాహుల్ గాంధీ మీ కూటమిలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి సంబంధించి ఈయన మాట్లాడడం లేదు. ఇదేనా రాజకీయం? ఇదేనా నైతికత, అకౌంటబిలిటీ? ప్రజల ప్రాణాల్ని కూడా రాజకీయం చేసేస్తున్నారా? కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన నేతలు వచ్చి ఇప్పుడు కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని దూషిస్తూ మీరు రాజీనామాలు చేయాలి అంటున్నారు. ఖచ్చితంగా పూర్తి నిర్లక్ష్యం కేజ్రీవాల్ ప్రభుత్వానిది, అక్కడ ఎంసీడీది. కానీ రాజీనామా చెయ్యమని అడిగే అర్హత మాత్రం సెంట్రల్ గవర్నమెంట్కి లేదు. ఎందుకంటే అలా చేయాల్సి వస్తే ముందుగా మీరు చేయాలి చాలా అంశాల్లో. కాబట్టి రాజీనామా గురించి అడిగే అర్హత ఎవరికైనా ఉంది అంటే ఆ ప్రజలకు ఉంది, ఆ పిల్లల తల్లిదండ్రులకు ఉంది, మీకు లేదు. ఆ ఏరియా మొత్తం కొన్ని వందల ఇన్స్టిట్యూట్లు నడుస్తూ ఉంటే ఆ రోడ్ల మీద ఎప్పుడూ నీరు నిలిచిపోతూ ఉంటుంది, ఎవరు పట్టించుకోరు. తీగలు కిందకి జారి గుంపులు గుంపులుగా తీగలు వేలాడుతూ ఉంటాయి కింద, ఎప్పుడు ఎవరి తలకి తగులుతాయో తెలీదు అని చెప్తున్నారు. రోడ్ల మీద వెళ్తుంటే ఆవులు ఎద్దులు వచ్చి కుమ్మేస్తూ ఉంటాయి, కానీ ఎవరు పట్టించుకోరు. ఇది ప్రమాదమా, ప్రకృతి వైపరీత్యమా, సింపుల్గా యాక్ట్ ఆఫ్ గాడ్ అనేస్తారా? కాదు, ముమ్మాటికి కాదు. ఇది ఒక ప్లాన్డ్ మర్డర్. ఈ ముగ్గురు పిల్లల్ని హత్య చేశారు. ఈ యాజమాన్యం, ఈ వ్యవస్థ, ఈ అధికారులు అందరూ కలిసి మూకుమ్మడిగా ప్లాన్ చేసి వీళ్ళని చంపేశారు. వీళ్ళందరూ హంతకులు. వీళ్ళకి శిక్ష పడితేనే, కఠినాతి కఠినమైన శిక్షలు పడితేనే ఇదొక గుణపాఠం అవుతుంది. లేకపోతే మరోసారి మరో సంఘటనలో, మరో నంబర్తో, మరో చావులతో మళ్ళీ మనం ఇలాగే మాట్లాడుకోవాల్సి వస్తుంది.